సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిన్న నారాయణఖేడ్ న్యాయవాది చంద్రశేఖర్ రావుపై న్యాయవాదిపై జరిగిన దాడికి నిరసనగా సంగారెడ్డి బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కోర్టు విధులు బహిష్కరించి కోర్టు ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి న్యాయవాదులు రక్షణ చట్టం తేవాలని అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం స్పందించి న్యాయవాదులు రక్షణ చట్టం తీసుకొచ్చేవరకు ఈ ఉద్యమం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పాటు ఉపాధ్యక్షులు భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మహేష్, కార్యవర్గ సభ్యులు మల్లేశం, శ్రీకాంత్, శ్రీనివాస్, మంజుల రెడ్డి, బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, దత్తాత్రి, భాస్కర్ వీరితోపాటు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కావాలి కావాలి. ఈ యొక్క నినాదం గత పదిహేను సంవత్సరాలు నిధిస్తున్నాం, కానీ ప్రభుత్వాలు మాకు చట్టం ఇవ్వడం లేదు. ఈరోజు న్యాయవాద వృత్తి అనేది కత్తి మీద సాములా మారిపోయింది. నిన్న జరిగిన నారాయణఖేడ్లో జరిగిన సంఘటన చూస్తుంటే అది దాని యొక్క మితిమీరిపోతూ ఉన్నది. ప్రొసీడింగ్ ప్రకారం పడిన క్వశ్చన్స్ కూడా అడగలేని పరిస్థితి ఉన్నాం మేము ఈరోజు. కావాలి కాబట్టి వెంటనే మాకు రక్షణ చట్టం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మాకు రక్షణ కాదు, ఈ దేశంలో న్యాయమూర్తుల రక్షణ లేదు. ఇవాళ తీర్పులు ఇచ్చినాక బయటకు వచ్చినాక రోడ్ల మీద ఆపి న్యాయవాదులను తంతా ఉన్నారు, న్యాయవాదులను కొడతా న్యాయమూర్తులను కొడతా ఉన్నారు. మాతో పాటు వారికి కూడా రక్షణ చట్టం కావాల్సిన అవసరం ఉన్నది. న్యాయవాదులే కాదు, న్యాయమూర్తులు కూడా ఉద్యమించాలి రక్షణ చట్టం కోసం. మేము ఎన్నో సవరణ చేస్తూ ఉన్నారు, కానీ చట్టం ఇస్తలేరు, చాలా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఏది ఎలా ప్రీమియర్ స్టేజ్లో ఉన్న చట్టాన్ని చట్ట రూపం తీసుకొచ్చి పార్లమెంట్ ఆమోదిస్తే చట్టం అయిపోతుంది, మాకు రక్షణ వస్తుంది. ఆ చట్టం చూసి వేరే వాళ్ళు భయపడతారు మా రానికి. ఈ విధంగా మా యొక్క దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. మరి బెంచ్ బార్ మధ్య జరిగిన, బెంచ్ అండ్ అడ్వకేట్ మధ్య జరిగిన సంభాషణలో మేము కొన్ని క్వశ్చన్ అడగాలి అక్యూజ్ పర్సన్ను, ఆ క్వశ్చన్ అడగని పరిస్థితులు ఇవ్వాల. కాబట్టి ఈ యొక్క సొసైటీలో ప్రతిదీ కాస్ట్లీ అవుతున్నది, ఉగ్రవాదం పెరిగిపోతుంది, ఉగ్రవాదం ఖతమైపోయింది, నక్సలైట్ ఖతమయ్యారు. కానీ సమాజంలో ఉగ్రవాద తత్వం ఇట్లా ఉన్నది అలా. ఎందుకంటే ఓడిపోయినోడు దానికి నాయకు, దానికి కారణం అడ్వకేట్ అని చెప్పి చంపుతున్నాడు ఇవాళ, కొడుతున్నాడు ఇవాళ. కాబట్టి దీనికి బయటపడాలంటే మాకు రక్షణ చట్టం అవసరం ఉన్నది. మళ్ళీ డిమాండ్ చేస్తున్నాము, మీరు ఇస్తే రక్షణ చట్టం ఇవ్వండి, లేకపోతే అందరికి గన్ లైసెన్స్ ఇవ్వండి, చూసుకుంటాం మేము. మేము కూడా ఇక మేము మేము కూడా తీసుకుంటాం. ఎందుకంటే మేము ఆపాలని మాకు ధైర్యం కావాలి కదా మాకు ఇవాళ. కాబట్టి నారాయణఖేడ్ సంఘటన జరిగింది మొన్న, చాలా పెరుగుతూ ఉన్నాయి, సంఘటన జరిగిపోతున్నాయి. కాబట్టి వెంటనే మాకు రక్షణ చట్టం డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేకపోతే మరొకసారి ఉద్యమించి రక్షణ చట్టం కోసం ప్రాణ త్యాగానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అది మాకు లేకపోతే మేము ఇంటి ఇంటికి వెళ్ళే వరకు మా ఇంట్లో ఉన్న వాళ్ళు అపనమ్మకం ఉంటారు, వస్తాడా మా ఇంటికి అని చెప్పి. కాబట్టి ఇలాంటి సంఘటన జవాబు కోర్టులు ఈరోజు సంగారెడ్డి జిల్లా కోర్టు, అదేవిధంగా మెదక్ జిల్లాలో అన్ని కోర్టులు కూడా బైకాట్ చేసినాం. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ద్వారా ఆ యొక్క న్యాయవాదికి, నారాయణఖేడ్ న్యాయవాదికి సాంఘికం తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
అటువంటి నారాయణఖేడ్ కోర్టులో అడ్వకేట్పై దాడి జరుగు చేస్తామని బెదిరించడం జరిగింది. రోజు రోజుకు న్యాయవాదులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. రక్షణ చట్టం కావాలని చాలా రోజుల నుండి అడ్వకేట్లు ధర్నా చేస్తూనే ఉన్నాము. అయినప్పటికీ ఈ రక్షణ చట్టాన్ని ప్రభుత్వం తీసుకురావాలి రావడం లేదు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము, రక్షణ చట్టం తొందరగా తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఆ రోజు నుంచి న్యాయవాదుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. దాన్ని అపోజ్ చేసి మేమందరం ధర్నా చేసినా సరే మళ్ళీ నిన్ననే నారాయణఖేడ్లో చంద్రశేఖరరావు అనే అడ్వకేట్ని బెదిరించడం జరిగింది. దాని విరుద్ధ విరుద్ధంగా మేమందరం ఈరోజు బాయ్కాట్ చేసినాము. ఈ ఈ ఈ రకంగా జరిగితే రేపు రేపు సమాజంలో న్యాయవాదులు న్యాయం కోసం పోరాడడం చాలా కష్టం అయిపోతుందని సర్ మనం గవర్నమెంట్కి కోరుకుంటున్నాము. ఏమంటే త్వరలో మనకు రక్షణ చట్టం ఇప్పియాలి. రక్షణ చట్టం లేకపోతే న్యాయవాదులు న్యాయవాదులు జనాలకి న్యాయం ఇప్పడం చాలా కష్టం అవుతుందని నేను గవర్నమెంట్కి కోరుకుంటున్నాను.